నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైల్వే లోక్ షెడ్ మూడవ వార్డులో ఆత్మీయ పలకరింపు చేపట్టిన వైసీపీ నాయకులు. Reporter KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి ఆర్ఎస్ లోని రైల్వే లోక్ షెడ్ మరియు మూడో వార్డు నందు మూడవ వార్డు కౌన్సిలర్ వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, వార్డు ఇన్ఛార్జ్ జిల్లా నాయకులు గురుప్రసాద్ యాదవ్ మరియు పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా ఆధ్వర్యంలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంతకల్లు నియోజకవర్గ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, యువ నాయకులు Manjunatha Reddy, Srinivasa Reddy, chairman Vannur B, vice chairman Binde Varalakshmi మరియు వైసీపీ సీనియర్ నాయకులు హాజరయ్యారు. ముందుగా ఉదయం ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి రైల్వే లోకో షెడ్లో గల కార్మికులతో ఆత్మీయంగా పలకరించారు. అనంతరం రైల్వే కార్మికుల సమస్యలు ఏమన్నా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని తెలిపారు. అనంతరం సాయంత్రం మూడవ వార్డులో గడప గడపకు వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ వారిని మమేకం చేసుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని ముందుకు సాగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు వై వెంకట్రామిరెడ్డిని మరొకసారి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి చేసుకోవాలని కార్యకర్తలను మరియు నాయకులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంతకల్లు ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ, యువ నాయకులు మంజునాథరెడ్డి, శ్రీనివాసరెడ్డి, కన్వీనర్లు Hussain Peera, chairman Vannur B, vice chairman Binde Varalakshmi, రాష్ట్ర నాయకులు గుణశేఖర్ రెడ్డి, సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, బల్లారి రాజ్ కుమార్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, క్రషర్ మధుసూదన్ రెడ్డి, బేడల వెంకటరాముడు, సివి రంగారెడ్డి, ప్రవీణ్ కుమార్ యాదవ్, మల్లయ్య యాదవ్, విశ్వనాథరెడ్డి, సివి రంగారెడ్డి, బల్లారి పవన్ కుమార్ రెడ్డి, మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ శ్రీదేవి, మైనార్టీ నాయకులు మొయినుద్దీన్, జీఎం బాషా, సికిందర్, కొత్తపేట రియాజ్, మార్తాడు అన్సర్, కటిక అన్వర్, జీపు రమణ, రమేష్ రెడ్డి, బల్లారి హరినాథ్ రెడ్డి, ఎల్ఐసి హరినాథ్ రెడ్డి, సుధాకర్, సచివాలయ కన్వీనర్లు రంగస్వామి, సుభాష్ రెడ్డి, కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, అరవింద బాబు, నజీర్ అహ్మద్, ఫారూక్, నరేష్, రమణ, వెంకట సుబ్బయ్య యాదవ్, యువ నాయకులు షఫీ, చట్నేపల్లి గద్దల నాగేంద్ర, పదిహేనవ వార్డు సునీల్, వైసీపీ నాయకులు కోట వెంకటేష్, మురళి ఆచారి, వడుగూరు శ్రీనివాస యాదవ్, చట్నేపల్లి మురళి, వైఎస్ఆర్ బాబు, చెన్నాజీ, అరటిపండ్ల చంద్ర మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్.
వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, జై జగన్, జై జగన్.
పోనే ఇది ఇస్తారు. ఇంకా ఇట్లా తిరగండి బ్రో. బై భాష ఇట్లా బై అన్నా అన్నా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం.
అంతే.
రైతు కూలన్నల నేత కదరు మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. మీ కుట్రలకు నిద్రలకు నవ్వుడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనకు తొడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండలు ఎగరేస్తాం.
ఇంకా పైన
కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీలకు పోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
అట్లా నిలబడి బ్రో, అందరూ నిలబడండి అట్లా. అటు పో అక్క. ఎవరు? ఇట్లా తిరుగు బాయ్.
ఆయన వస్తేనే మనకు పత్రాలన్నీ వచ్చేది.
నా ఇట్లా తిరిగి నా ఇట్లా తిరిగిందన్న ఒక్క ఫోటో అట్లా ఇది పట్టుకోండి మాకు. ఎక్కువ భాష పా అది అందుకు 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 చెప్తా, చేయి పట్టుకో ఇట్లా, నీకు కనపడదులే.
మర్చిపోతు బాజన్న. మేము అందుకు టీ తీసుకుంటా.
తీసుకో, అందుకో.
اللهم صل على سيدنا شفيعنا حبيبنا.
నువ్వు ఇట్లా తిరిగన్నా అరవిందన్న, నా ఇట్లా చూడండి అక్క, అట్లా అక్క, నా అట్లా పట్టుకున్నా అక్క, పాక అక్క, రెండు అట్లా పోక. ఓకే. నా.
మర్చిపోదండమ్మా ఫ్యాన్కి. బండి అదే ఇటు వచ్చింది.
చేసింది.
లేదమ్మా.
జగన్ హయాంలో మాకైతే ఇల్లు వచ్చింది. నా కొడుకుకి జగన్ హయాం ఉన్నంత వరకు అమ్మఒడి వచ్చింది. మేమైతే అంత హ్యాపీ.
ఈయన కోటి కొద్ది రేషన్ కార్డు.
మధు వయసు
చూడండి అమ్మా, మనము ఫ్యాన్ చేయమన్నా అమ్మ మర్చిపోద్దాం తల్లి ఫ్యాన్కి.
మీకు ఎదురు మాటలు చెప్తే మేము
ఉందమ్మా అడుగుతుంది. నువ్వు పోయి వేయాలి, అడిగి పోయి కూర్చో.
ఫ్యాన్ గుర్తు. మీరేని కోడలు ఇద్దరు. అని నాకు వచ్చింది.
Railway employee, ex railway driver. ఇవన్నీ మొత్తం
అది
उसके देख भाई वो दर्जी गुरु घर
దా.
బండి బండి అదే ఇప్పుడు వచ్చింది నా.
చేసింది.
లేదమ్మా.
జగన్ హయాంలో మాకైతే ఇల్లు వచ్చింది. నా కొడుకుకి జగన్ హయాం ఉన్నంత వరకు అమ్మఒడి వచ్చింది. మేమైతే అంత హ్యాపీ.
ఈయన కోటి కొద్ది రేషన్ కార్డు.
ఉందమ్మా అడుగుతుంది. నువ్వు పోయి వేయాలి, అడిగి పోయి కూర్చో.
ఫ్యాన్ గుర్తు. మీరేని కోడలు ఇద్దరు.
మర్చిపోద్దండమ్మా ఫ్యాన్కి.
అని నాకు వచ్చింది.
Railway employee, ex railway driver. ఇవన్నీ మొత్తం
అది
उसके देख भाई वो दर्जी गुरु घर
దా.
ఫ్యాన్ చేయమన్నా అమ్మ మర్చిపోద్దాం తల్లి ఫ్యాన్కి.
మీకు ఎదురు మాటలు చెప్తే మేము
రెండు ఓట్లు ఉంటాయి చూడు, ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు కూడా ఫ్యాన్ చేయండి.
ఓకే.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా గుత్తి మున్సిపాలిటీలోని మూడవ వార్డు యందు ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ తరఫున మేము అన్నగారు అయినటువంటి వై వెంకటరమణ అన్నగారికి మరి రెండోసారిగా అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందాలని ముమ్మరంగా మేము గుత్తి మున్సిపాలిటీ అంతా ప్రచారం కొనసాగిస్తున్నాము.
మురళి మళ్ళీ నీకు
అందులో భాగంగా ఈరోజు మూడో వార్డు యందు మేము ప్రచారం ప్రారంభిస్తున్నాము. ప్రజల దగ్గరకు వెళ్ళి గత ఐదేళ్లలో జగనన్న ఏం చేసినటువంటి పథకాలను కొనసాగిస్తూ ఇప్పుడున్నటువంటి కొత్త మేనిఫెస్టోని పథకాలను కూడా విస్తరణ చేస్తూ వాళ్ళకి వివరిస్తూ మళ్ళీ తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీని అఖండ మెజార్టీతో రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించాలని ప్రజల వద్దకు తీసుకుని వెళ్తున్నాము. ముఖ్యంగా ఈ గుంతకల్ నియోజకవర్గానికి తీసుకున్నామంటే మా ఎమ్మెల్యే గారైనటువంటి వై వెంకటరమణ గారు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. కానీ పక్కన నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి, అది కూడా జగనన్న బొమ్మను పెట్టుకుని గెలిచి ఈరోజు అవినీతికి పాల్పడి ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున టికెట్ రాకోకుండా పోవడం, మరి తిరిగి దీనిని గుంతకల్ నియోజకవర్గానికి ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు గారితో కోట్లు కుమ్మరించుకొని టికెట్ తెచ్చుకొని ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున టీడీపీ తరఫున ప్రచారానికి దిగుతున్నాడు. ఎక్కడో వచ్చినటువంటి వారికి అభివృద్ధి పనులు ఏం తెలుస్తాయని మేము ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము. మీరు కనీసము రెండు సార్లు గెలిచినటువంటి ఆలూరు ఆలూరు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేక ఇక్కడికి వచ్చి ఏం వెలగబెట్టాలని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము. కనీసం మీకు ఓటు హక్కు లేదు, ఓటు బ్యాంకు కూడా లేదు. కనీసం గుత్తిలో నీటి సమస్య మళ్ళీ మాట్లాడుతున్నారు. మేము ఈ గుత్తిలో వైఎస్ఆర్సీపీ తరఫున ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు ఉండి మా ఎమ్మెల్యే ఎన్నో పనులు అభివృద్ధి పనులు చేపించిన ప్రతి వార్డులో పైప్ లైన్లు అయితేనేమి, బోర్డులు అయితేనేమి, మరి ప్రతి ఇంటికి నీటి కుళాయి కనెక్షన్లు కూడా ఇచ్చాము. కానీ మాకు తెలిసినంత అవగాహన మీకు గుత్తి మున్సిపాలిటీ గురించి తెలియదని మేము చట్టబద్ధంగా తెలియజేస్తున్నాము.
చేయి.
మరొకసారిగా మేము గుత్తి గుత్తి పామిడి, గుంతకల్ మూడు ప్రాంతాలలో కూడా ముమ్మరంగా ప్రచారాన్ని కొనసాగిస్తూ మరియు జగనన్నని సీఎంగా చేసుకుంటాము. మరియు ఎంపీ అభ్యర్థి అయినటువంటి శంకర్ నారాయణ గారికి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి why Venkataramana Reddy అన్న గారికి రెండు సార్లుగా ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ప్రజలందరూ కూడా అభ్యర్థించి అఖండ మెజార్టీ గెలిపించుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్.